నిన్నే ఇష్టపడ్డాను పార్ట్ టూ. అసలు వీళ్ళిద్దరికి ఎలా పరిచయం అని ఆలోచిస్తూ ఉంటాడు అరవింద్. కిరణ్ను అడుగుతే అని అనుకుంటాడు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ గుర్తుకు వచ్చి ఆగిపోతాడు. కిరణ్ ఒక వారం రోజులు ఉదయం సాయంత్రం సంగీతను ఫాలో చేస్తూ ఉంటాడు. రోజు రోజుకు సంగీతను చూస్తుంటే అతనికి చాలా నచ్చుతుంది. నేనేమైనా తనని ఇష్టపడుతున్నానా అని తనలో తాను అనుకుంటూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా తనతో మాట్లాడాలి అని స్థిరంగా అనుకుని స్కూల్ దగ్గరికి వెళతాడు. సంగీత స్కూల్ నుండి కంగారుగా వెళ్తూ కనిపిస్తుంది కిరణ్కు. ఇదేంటి ఇంత కంగారుగా వెళ్తుంది అని తనను ఫాలో అవుతాడు. సంగీత తన ఇంట్లోకి వెళ్తుంది. ఎంతసేపటికి బయటికి రాకపోయేసరికి కిరణ్ ఇంటి లోపలికి వెళ్తాడు. ఇల్లంతా చాలా నీట్గా ఉంటుంది. ఇంట్లో మొత్తం చూస్తూ ఉన్న కిరణ్కు వంట రూమ్లో ఏదో గిన్నె పడిన సౌండ్ వినిపించి అటువైపు వెళ్తాడు. సంగీత శారీ కట్టుకుని ఉంటుంది. వంట రూమ్లో పాలన్నీ ఒలికిపోయి ఉంటాయి. కంగారులో స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోతుంది. తన పైట కొంగు స్టవ్ మీద పడి చీర తగులుకుంటుంది. కిరణ్ అది చూసి తన దగ్గరికి వెళతాడు. ఏంటి ఏదో కాలుతున్న వాసన వస్తుంది, నీ పైట కొంగుకు నిప్పు అంటుకుంది అని కిరణ్ అంటాడు. వాయిస్ వచ్చిన వైపు చూస్తుంది సంగీత. సడన్గా తన మీద వాటర్ పోస్తాడు కిరణ్. వాటర్ తన మీద పడటంతో ఉలిక్కి పడుతుంది సంగీత. ఏయ్ నువ్వేంటిక్కడ అని కిరణ్ అడుగు అడుగుతూ ముందుకు అడుగు వేస్తుంది. నేల తడిగా ఉండటంతో జారి కింద పడబోతూ ఉంటే తన వైపుకు లాగుతాడు కిరణ్. ఇద్దరూ ఒకరి మీద ఒకరు పడతారు. ఇద్దరూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ చాలాసేపు అలా ఉండిపోతారు. ముందుగా తేరుకున్న కిరణ్ సంగీత నా మీద నుండి లేస్తావా, బరువుగా ఉన్నావు అంటాడు. సంగీత పైకి లేస్తుంది. అయినా నువ్వేంటిక్కడ, ఎందుకు వచ్చావు? ఆ నీ చీరకు నిప్పు అంటుకుంటే ఆర్పడానికి వచ్చాను అని వెటకారంగా చెప్తాడు కిరణ్. ఏంటి జోకా, ఇప్పుడు నేను నవ్వాలా? ఏ నవ్వు రావడం లేదా? తల అడ్డంగా ఊపుతుంది సంగీత. సంగీత చూడు నీ వల్ల నా చీరంతా తడిచిపోయింది, నీకు అసలు సెన్స్ లేదు అని తిడుతుంది. పోనీలే అని హెల్ప్ చేస్తే నన్నే తిడతావా? తిట్టక ముద్దు పెట్టుకోవాలా? నువ్వు పెట్టుకుంటానంటే నేను అడ్డు చెబుతానా అని అల్లరిగా తనను చూస్తూ చెబుతాడు కిరణ్. ఏయ్ ఏమనుకుంటున్నావు నా గురించి? నేనేం అనుకోవడం లేదే. ఛీ నీతో మాట్లాడుతున్నాను చూడు, నాకు అస్సలు బుద్ధి లేదు. కరెక్ట్, ఇప్పటికైనా తెలుసుకున్నావు ఏంటి నీకు బుద్ధి లేదని. వీళ్ళిద్దరూ ఇలా గొడవ పడుతూ ఉంటే బెడ్రూమ్లో నుండి చిన్న పిల్లాడి ఏడుపు గొంతు వినిపిస్తుంది. సంగీత అక్కడి నుండి బెడ్రూమ్ వైపు వెళ్తుంది. ఇదేంటి చిన్న పిల్లాడి ఏడుపులా ఉందే అనుకుని కిరణ్ కూడా అటువైపు వెళతాడు. అక్కడ సంగీత బాబుకు పాలు పడుతూ కనిపిస్తుంది కిరణ్కు. తనను అలా చూసి షాక్ అయి ఉండిపోతాడు కిరణ్. అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక వచ్చేస్తాడు కిరణ్. కిరణ్ కళ్ళల్లో నుండి నీళ్లు నీళ్లు చాలా బాధపడతాడు. బాబుకు పాలిచ్చిన తరు వచ్చిన తరువాత కిరణ్ కోసం చూస్తుంది సంగీత. కానీ అతను లేకపోయేసరికి వెళ్ళిపోయినట్లున్నాడు అనుకుంటుంది.
కానీ అతను లేకపోయేసరికి వెళ్ళిపోయినట్లున్నాడు అనుకుంటుంది. కిరణ్ కు మనసంతా గందరగోళంగా ఉంటుంది. తనను తాను కంట్రోల్ చేసుకోలేకపోతాడు. కన్నీళ్లు ఉబికి వస్తుంటాయి. కారు నడుపుతున్నాడే కానీ తన ధ్యాసంతా సంగీత మీదే ఉంది. కన్నీళ్ల వల్ల రోడ్డంతా మసక మసకగా కనిపిస్తుంది. ఎదురుగా వస్తున్న కారును గుద్దబోయి త్రుటిలో తప్పించుకుంటాడు. ఎదురుగా వస్తున్న కార్ అతను గుద్దబోయి పక్కకు చెట్టుకు గుద్దుకుంటాడు. అతనికి గాయాలైతే కిరణ్ నే హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. అతనికి స్పృహ వచ్చేవరకు అక్కడే ఉంటాడు. స్పృహ వచ్చిన తరువాత ఇద్దరూ ఒకరినొకరు పరిచయం చేసుకుంటారు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది అని కిరణ్ ఆ అజ్ఞాత వ్యక్తితో అంటాడు. నన్నెక్కడ చూశారు? అదే గుర్తు రావడం లేదు. కొంచెంసేపు ఇద్దరూ మౌనంగా ఉంటారు. కిరణ్ అతనితో మీ కారును సర్వీసింగ్కు ఇచ్చాను. మీ అడ్రస్ ఇస్తే అక్కడ ఇవ్వమని వాళ్ళకు చెబుతాను. అయ్యో మీకెందుకండీ శ్రమ? పర్లేదు నా వల్లే కదా యాక్సిడెంట్ అయింది. అతని అడ్రస్, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళిపోతాడు కిరణ్. ముందు ముందు అవే అతనికి ఉపయోగపడతాయి. హలో బాస్ ఒక్క నిమిషం అన్న అజ్ఞాత వ్యక్తి పిలుపుతో వెనక్కి తిరుగుతాడు కిరణ్. ఏంటి? ఈ మంత్ లాస్ట్లో నా పెళ్లి. మీరు తప్పకుండా రావాలి. అలాగే తప్పకుండా వస్తాను అని వెళ్ళిపోతాడు కిరణ్. ఫోన్ ఒకటేమైనా రింగ్ అయితే ఎత్తుతాడు కిరణ్. అది ఆఫీస్ కాల్. సార్ మీరు వన్ వీక్ నుండి ఆఫీస్కు రావడం లేదు. మీ హెల్త్ ఏమైనా బాగోలేదా అని కాల్ చేస్తాడు పీఏ శరణ్. హెల్త్ బాగానే ఉంది. ఏంటి విషయం అని అడుగుతాడు కిరణ్. రేపు ఒక మీటింగ్ ఉంది సార్. మీరు దానికి ఖచ్చితంగా ఉండాలి. సరేలే వస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు కిరణ్. రేపు ఎలాగైనా సంగీతతో మాట్లాడాలి. ఈ విషయం తేల్చేయాలి అని అనుకుంటాడు కిరణ్. సంగీత స్కూల్ దగ్గరికి వెళతాడు. సంగీత నీతో మాట్లాడాలి. నీకెన్నిసార్లు చెప్పాలి నన్ను డిస్టర్బ్ చేయొద్దని. వెళ్తున్న సంగీతను ఆపుతాడు కిరణ్. నువ్వు ఇలా చెబితే నా మాట వినవు అని తనని ఎత్తుకెళ్ళి కార్లో కూర్చోబెడతాడు. సంగీత కార్ దిగబోతే దిగావనుకో చంపేస్తాను అని కత్తి చూపిస్తాడు. సంగీత ఏం మాట్లాడకుండా అలాగే కూర్చుండిపోతుంది. కార్ ఎవరూ లేని ప్రదేశానికి తీసుకుని వెళ్తాడు. తను దిగి సంగీతను కూడా దిగమంటాడు. తను దిగుతుంది. నన్నెందుకు ఇక్కడికి తీసుకుని వచ్చావు? ఆ బాబు ఎవరు? నీకు అనవసరం. నాకే అవసరం. ఎవరి పిల్లవాడు? నా పిల్లోడే. ఏంటి? మళ్ళీ చెప్పు. నువ్వు నిన్న మా ఇంట్లో చూసిన బాబు నా పేగు తెంచుకొని బుద్ధి పుట్టిన నా బిడ్డ. అంటే నీకు పెళ్ళయిందా? అవును. ఎవరితో? మా బావతో. అంటే నువ్వు నన్ను, మన మధ్య జరిగింది అంతా మర్చిపోయావా? అవును మర్చిపోయాను. నేను దాన్ని ఒక పీడకల అనుకుని ఎప్పుడో మర్చిపోయాను. నువ్వు దీని గురించే మాట్లాడాలి అనుకుంటే ఇంకెప్పుడూ నన్ను కలవద్దు. ప్లీజ్ నేను అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉన్నాను. నా జీవితంలోకి మళ్ళీ రావద్దు. ఏంటి మర్చిపోయా? నీకు పెళ్ళైతే నీ మెడలో తాళి, కాలిమెట్టెలు, నుదుటిన సింధూరం ఏది? అది నీకు అనవసరం. నువ్వు జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ వాస్తవంలో నీ లైఫ్ను మిస్ అవుతున్నావు.
నువ్వు మీ పేరెంట్స్కు దూరంగా ఉన్నావని తెలిసింది. నా వల్లనే నువ్వు వాళ్లకు దూరంగా ఉంటే ప్లీజ్ నువ్వు వాళ్ళ దగ్గరికి అన్నీ మర్చిపోయి వాళ్ళతో సంతోషంగా ఉండు. అది నా రిక్వెస్ట్. నేను వాళ్లకు దూరంగా ఉన్నానని నీకెలా తెలుసు? అరవింద్ చెప్పాడు. ఏమని? నువ్వు వాళ్లకు దూరంగా ఉంటున్నావని, ఏదో విషయం గురించి సఫర్ అవుతున్నావని. ఒక విషయం కిరణ్, జీవితంలో ఎన్నో ఆటుపోట్లు వస్తుంటాయి. కాలంతో పాటు మనం సాగిపోవాలి కానీ ఆగిపోకూడదు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. కిరణ్కు ఒకటేమైనా కాల్ చేస్తూ ఉంటాడు P A Sharath. Kiran phone lift చేసి, ఏంటయ్యా ఏంటి ఒకటేమైనా కాల్ చేస్తున్నావు? సార్ మీరు మీటింగ్కి వస్తానన్నారు, రావడం లేదు. సార్ అలా అంటే ఎలా? Urgent meeting sir. చూడు శరత్, నేను మీటింగ్కే కాదు అసలు ఆఫీస్కే రావడం లేదు. జాబ్ రిజైన్ చేస్తున్నాను. రిజిక్ రిజిగ్నేషన్ లెటర్ కావాలంటే రేపు మెయిల్ చేస్తాను అని కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. కిరణ్ ఇంటికి వెళ్ళేసరికి అరవింద్ ఇంట్లో ఉంటాడు. అన్నయ్య ఎక్కడికి వెళ్ళావు? ఆఫీస్కు. అదేంటి నువ్వు ఆఫీస్కు రాలేదని శరత్ చెప్పాడు. కిరణ్ మౌనంగా ఉంటాడు. ఏమైందన్నయ్య నీకు ఈ మధ్య? ఆ టీచర్ వెనక ఎందుకు పడుతున్నావు? జాబ్ ఎందుకు రిజైన్ చేయాలనుకుంటున్నావు? నిన్ను నమ్మి అంకుల్ నీకు ఈ బిజినెస్ అప్పగించారు. అంకుల్కి ఏమని సమాధానం చెప్తావు? నిన్ను నమ్ముకొని కొన్ని వందల మంది వర్క్ చేస్తున్నారు. వాళ్ళ గతి ఏమి కావాలి? అసలు నా గురించే నాకేం అర్థం కావడం లేదు. వేల వేరే వాళ్ళ గురించి ఆలోచించే ఓపిక నాకు లేదు. అయినా నేను జాబ్ రిజైన్ చేస్తే ఎవరికి ఏం నష్టం రాదు. ఎందుకంటే నేను ఆ ఆఫీస్లో వర్కర్ని, ఓనర్ని కాదు. నువ్వు వర్కర్వే కాదనను. అంకుల్కి హెల్త్ బాగోలేక నీకు బాధ్యతలు అప్పగించారు. ఎప్పుడూ నువ్వు తీసుకునే డెసిషన్ మీదే కంపెనీ ఆధారపడి ఉంటుంది. బాగా ఆలోచించుకొని ఆలోచించుకో అని అరవింద్ వెళ్ళిపోతాడు. కిరణ్ కోపం తగ్గిన తర్వాత బాగా ఆలోచించుకొని తన వర్క్ తను చేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు కిరణ్ షాపింగ్కి వెళ్తాడు. అక్కడ తనకి సంగీత కనిపిస్తుంది. ఏంటి షాపింగా? అవును. ఎవరికి? బాబుకా? అవును. పద నేను సెలెక్ట్ చేస్తాను బాబుకు. వద్దు, మీ పని మీరు చూసుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సంగీతకు షాపింగ్ మాల్లో సుమ సుమ కనిపిస్తుంది. సంగీత సంతోషంగా తన దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు అని సుమను పలకరిస్తుంది. సుమ సంగీతను తిట్టి అసహించుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా కిరణ్ చూస్తాడు. సుమ సంగీతను ఎందుకు తిట్టింది? సుమ పక్కన ఉన్న వ్యక్తిని చూసి ఇతను యాక్సిడెంట్ అయిన వ్యక్తిలా ఉన్నాడే అనుకుంటాడు. అప్పుడు గుర్తుకు వస్తుంది కిరణ్ అతను ఎవరు. అతని అతన్ని వెళ్ళి కలిస్తే సంగీతకు సుమకు మధ్య గొడవ ఏంటో చెప్తాడు అనుకొని ఇంటికి వెళతాడు. Hi boss. Hi. ఏంటి బాస్ మీరు మా ఇంటికి? నీతో కొంచెం పని ఉండి. నాతోనా? ఏంటి బాస్ ఏంది పని? సంగీత గురించి అడుగుతాడు. అతను చెప్పిన మాటలు విని ఆశ్చర్యపోతాడు. ఒక్క పక్క సంతోషం, మరొక పక్క బాధ. అసలు ఈ అజ్ఞాత వ్యక్తి ఎవరు? సంగీతకు ఏమవుతాడు? అతను కిరణ్తో ఏం చెప్పాడు? ఇవన్నీ నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.